పద్నాలుగో వార్డులో క్లియర్గా ఒక్కటే చెప్పదలుచుకున్నాం ఏంటంటే, సోమ రాజశేఖర్ రజని అనే వాళ్ళు ఇక్కడ ఈ వార్డుకి కొత్త కాదు. వాళ్ళు గత రెండు సార్లు కూడా పోటీ చేయడం జరిగింది. అప్పుడు రూలింగ్ పార్టీలో లేరు, వేరే పార్టీ ఏదైతే ఉందో బీఆర్ఎస్ అప్పుడు ఉండే గతంలో. అయినా కానీ వారు పోటీ చేసినారు. కొన్ని కొన్ని ఓట్ల తేడాతోటి వాళ్ళు ఓడిపోయినా కానీ ఇద్దరు కూడా ఎడ్యుకేటెడ్. అందులో తను గవర్నమెంట్ ఎంప్లాయీ, గవర్నమెంట్ లెక్చరర్ అయి ఉండి కూడా రిజైన్ చేసి మరి ఇక్కడున్న పబ్లిక్కి సర్వీస్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ముందుకొచ్చింది. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి కోవిడ్ టైంలో కూడా వీళ్ళు ఇక్కడ చాలా సర్వీసెస్ చేసిండ్రు. అంటే ఓన్లీ కోవిడ్ అనే కాదు, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందన్నా కానీ ఇక్కడ ఈ వార్డుకి సంబంధించి మా దృష్టికి ఎప్పుడు కూడా తీసుకొని వస్తారు. ఒకటి ఏదైతే ఇందాక ముందు మనం ఒక లైన్లోకి వెళ్ళినామో అక్కడ కంకర బస్సు వదిలేసిన రోడ్లు ఉన్నాయి, అది అందరికి కూడా తెలుసు. ఆ ఏ రోడ్కి అయితే మనం వెళ్ళినామో ఇందాక ఆ రోడ్కి ఆ నేను వెళ్ళిన కొన్ని నెలల కింద, పోయిన సంవత్సరం కొన్ని నెలల కింద విజిట్ చేసి ఆ ఫొటోస్ అన్ని కూడా తీసుకెళ్ళి సీఎం గారి దృష్టిలో పెడితే సీఎం గారు ప్రత్యేకమైన జీవో ఒకటి తొమ్మిదిన్నర కోట్లతో ఇచ్చినారు. నేను ఎన్నోసార్లు అది తిరిగి తిరిగి తీసుకొని రావడం జరిగింది సెక్రటరేట్లో కూడా. అయినా కానీ ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో రేపు మాపు అని చెప్పేసి అది టైం ముందుకు తీసుకెళ్ళిండ్రు. కానీ అది తీరా కోడ్ వచ్చేదాకా కూడా రేపు చేస్తున్నాం, రేపు వస్తుంది మిషనరీ అన్నట్టుగా చెప్పిండ్రు. కానీ ఆ పని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళలేదు. అది మినిస్టర్ గారి దృష్టిలో కూడా పెట్టినాము. మన దగ్గర నిధులు లేక కాదు, ఆ జీవో కూడా తొమ్మిదిన్నర కోట్లది తెచ్చుకొని కూడా చాలా నెలలు అయింది. అట్లా ప్రత్యేకంగా తెచ్చుకున్నా కానీ కాంట్రాక్టర్ ఎవరో అందరికి కూడా తెలుసు. మరి అట్లా ఇబ్బంది పెట్టినారు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మన మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పొంగులేటి గారు తొర్రూరు టౌన్ని దత్తకు తీసుకున్నారు. తప్పకుండా ఇక్కడ డెవలప్మెంట్ ఎంత వేగంగా ఉంటుంది అన్నది మీరే చూడబోతున్నారు ఈ ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత. టీయూఎఫ్ఐడిసి ఫండ్ ఇప్పటికే టౌన్లో ఇరవై కోట్ల దాకా వచ్చింది. ఐదు కోట్లేమో మినీ ట్యాంక్ బండ్కి పెట్టినాం, పదిహేను కోట్లేమో మొన్ననే అన్ని ఫౌండేషన్ స్టోన్స్ కూడా వేసినాము. వంద పడకల ఆసుపత్రి కానివ్వండి, అట్లనే sub register office, fire station ఇక్కడ అవసరం ఉంది. అది కూడా నేను గెలిచిన రెండో నెల మూడో నెల నుంచే దీనిపైన ప్రయత్నం మొదలుపెట్టిన. ఎందుకంటే అది నాకు ఒక్కటే ఏంటంటే యంగ్ ఏజ్లో నాకు అవకాశం వచ్చింది. తప్పకుండా ఇక్కడ ఏదైతే మనం మేనిఫెస్టోలో పెట్టినామో అవన్నీ కూడా చేయాలన్న ఉద్దేశంతో అది ఇప్పుడు అందరు అడుగుతున్నట్టు ముందుకు వస్తుంది. కానీ అది నేను గెలిచిన రెండో నెల మూడో నెల నుంచి ఆ సబ్ రిజిస్టర్ ఆఫీస్ పైన కూడా ప్రయత్నం మొదలుపెట్టి అది ముందుకు తీసుకురావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయితే మాట ఇచ్చినారు తప్పకుండా పెట్టిస్తామని. మరి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అదే డిపా అదే శాఖకు సంబంధించిన వారు కూడా కాబట్టి వారిని కూడా నేను ఒక సంవత్సరం నుంచి అడుగుతున్నాను, సానుకూలంగానే స్పందించినారు. త్వరలోనే ఇక్కడ తొర్రూరుకి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా రాబోతుంది. ఇంకా ఈ డెవలప్మెంట్ అంతా జరుగుతూ ఉంటుంది. కానీ మా రజనీని ఎందుకు గెలిపించాలంటే తనకి ఒక సర్వీస్ చేయాలన్న ఆలోచన ఉంది కాబట్టి ఇట్లాంటి వాళ్ళని గెలిపిస్తే రేపు ఏ సమస్య ఉన్నా కానీ అది తెలుసుకొని మళ్ళీ నా దగ్గరకు వచ్చి నా దగ్గరికి రావడమే కాకుండా మళ్ళీ అక్కడ ఏదున్నా కానీ మున్సిపాలిటీలో అయినా కానీ వెళ్ళి చేపించుకురాగలుగుతుంది. కాబట్టి రజనీ లాంటి వాళ్ళకు ఓటేస్తే రేపు ఇక్కడ ఏ సమస్యలు లేకుండా పోతుంది. తప్పకుండా ఇక్కడ మేము గెలవబోతున్నాం. రజనీ కాంగ్రెస్ జెండా ఎగరైపోతుంది.
సంవత్సరాల నుంచి మేము ఈ ఊర్లోనే ఇక్కడే ఉన్నాము. పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా మేము ప్రతిరోజు ప్రతి కార్యక్రమంలో మేము పాల్గొన్నాము, చేశాము. ఇప్పుడు ఈ రోజు టికెట్ కోసం వచ్చి ఈ రోజు మేము వచ్చిన వాళ్ళం కాదు. పద్నాలుగు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పోరాడి పద్నాలుగో వార్డులో ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి ఇంటి లోపల ఉన్న ప్రతి సమస్యలు కానీ వాళ్ళు ఏదైనా అడిగినా కానీ చేసే గుణం మా హస్బెండ్ది. ప్రతిదీ చేశాం కాబట్టి ఈ రోజు మేము అంత గట్టిగా ధైర్యంగా ఓటాడగలుగుతున్నాం. అంటే మేము ఏదైనా మేము వాళ్ళ సమస్యలన్నీ రాసుకున్నామండి. ఆ సమస్యలన్నీ రోడ్లు కానివ్వండి, లేకపోతే డ్రైనేజ్ అని కానివ్వండి, స్ట్రీట్ లైట్స్, పోల్స్ ఇవన్నీ అడిగారు. అవన్నీ ప్రతి ఒక్కటి మేము గెలిచిన తర్వాత చేయకపోతే అప్పుడు నన్ను అడగండి. ఎందుకంటే మేము ప్రతిదీ చెయ్య ముందుకే నేను పార్టిసిపేట్ చేసినప్పటి నుంచి, అంటే పార్టీలో ఉన్నప్పటి నుంచి మేము మేడం గారి దృష్టికి ఇవన్నీ తీసుకెళ్ళడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్స్ అయిన తర్వాత మేము చేసే ప్రతి పని చేశాక మేము మాట్లాడగలుగుతాం.